తిరుప్పావై 21వ పాసురం. ஏற்றகளங்கள் எதிர்பொங்கி மீதளிப்ப மாற்றாதே பால் சொரியும் வள்ளல் பெரும் பசுக்கள் ஆற்றப்படைத்தான் மகனே அறிவுராய் ஊற்றமுடையாய் பெறையாய் உலனிகள் தோற்றமாய் நின்ற சுடரே துயிலாய் மாற்றாருனக்கு வலி தொலைந்து உன் வாசற்கண் ஆற்றாது வந்து உன்னடி பணியுமா போலே ஓற்றியாம் வந்தோம் పొగళందేలో రెంబావాయ్. ఈ పాసురంలో గోపికలు శ్రీకృష్ణుడిని మేల్కొల్పి తమ వ్రతానికి అనుమతించమని, తమను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నారు. పాలను నింపుటకు తెచ్చిన కుండలన్నీ పాలు నిండి పైపైకి పొంగి పొరలిపోయేటట్లు పాలనిచ్చే ఉదారమైన బలిష్టమైన పాడియావులు లెక్కకు మించి గల నందుని కుమారుడా, వేదాదులచే నిర్ధారింపబడిన ప్రమాణం గల ఓ స్వామీ, దేవతాశ్రేష్ఠుడా, లోకంలో అందరికీ దర్శనమియ్యడానికి అవతరించిన కాంతి పుంజమా, దయచేసి నీ శయ్యను విడిచి లేచిరావయ్యా. నిన్ను ఎదిరించిన శత్రువులందరూ నీ భుజబలానికి ఓడి వడివడిగా నీ వాకిలి చేరి నీ పాదాల కడ నిలిచి అన్ని రకాల సేవలు చేస్తున్న రీతిలో మేమందరము నిన్ను స్తోత్రం చేయడానికి ప్రవేశించాము, సంకల్పించాము. ఇది భవ్యమైన మా వ్రతము. దయచేసి మా ప్రార్థనను ఆలకించి మమ్మల్ని అనుగ్రహించు స్వామీ. ఈ పాసురంలో కొన్ని విశేషణాలు ఏంటంటే, శ్రీకృష్ణుని సంపద ఐశ్వర్యము, నందుడికి లెక్కకు మించి పాలు పొంగి పొరలే ఆవులు ఉన్నాయని వర్ణించడం శ్రీకృష్ణుడి ఇంట ఉన్న అపారమైన సంపదకు ఐశ్వర్యానికి ప్రతీక. ఇది భగవంతుడి సర్వ సంపదలకు అధిపతి అని తెలియజేస్తుంది. శ్రీకృష్ణుని దివ్యత్వం, వేదాలచే నిర్ధారించబడిన ప్రమాణం గలవాడని, దేవతా శ్రేష్ఠుడని, కాంతిపుంజమని కీర్తించడం శ్రీకృష్ణుని యొక్క పరమాత్మ స్వరూపాన్ని, ఆయన దివ్యత్వాన్ని చాటి చెబుతుంది. ఆయన ఈ లోకానికి దర్శనమివ్వడానికే అవతరించాడని ఇది తెలుపుతుంది. శత్రువుల శరణాగతి, శ్రీకృష్ణుడి భుజబలానికి ఓడి శత్రువులందరూ ఆయన పాదాల వద్ద శరణాగతి పొంది సేవ చేయడాన్ని ప్రస్తావించడం భగవంతుని అపారమైన శక్తిని, ఆయన ముందు ఎవరూ నిలబడలేరని, చివరికి శత్రువులు కూడా ఆయన సేవకులవుతారని తెలియజేస్తుంది. ఇది శరణాగతి యొక్క ప్రాముఖ్యతను నొక్కి చెబుతుంది. భక్తుల సమర్పణ, శత్రువులు శరణాగతి పొందిన విధంగానే గోపికలు కూడా సంపూర్ణ భక్తితో, నిస్వార్థ సేవతో శ్రీకృష్ణుడిని స్తోత్రం చేయడానికి వచ్చారు. ఇది భక్తుల పారవస్యాన్ని, వారి సమర్పణ భావాన్ని సూచిస్తుంది. వ్రతదీక్ష, గోపికలు తమ వ్రతం భవ్యమైనదని మరోసారి నొక్కి చెప్పడం దాని ప్రాధాన్యతను, పవిత్రతను తెలియజేస్తుంది. ఈ వ్రతం ద్వారానే వారు శ్రీకృష్ణుని అనుగ్రహాన్ని కోరుతున్నారు. ఈ పాసురం శ్రీకృష్ణుడి అపారమైన శక్తిని, దివ్యత్వాన్ని, ఆయన శరణాగత వత్సలత్వాన్ని కీర్తిస్తుంది. భక్తితో శరణాగతి పొందిన వారికి ఆయన తప్పక అనుగ్రహిస్తాడని ఈ పాసురం తెలియజేస్తుంది. తిరుప్పావైలోని ఈ 21వ పాసురం శ్రీకృష్ణుడి అపారమైన ఐశ్వర్యాన్ని, దివ్యత్వాన్ని మరియు ఆయన శరణాగత వత్సలత్వాన్ని అద్భుతంగా ఆవిష్కరిస్తుంది. పాలు పొంగిపొరలే ఆవుల సంపద నుండి వేదాలచే స్తుతించబడే పరమాత్మ స్వరూపం వరకు శ్రీకృష్ణుడి మహాత్మ్యాన్ని గోదాదేవి మనకు తెలియజేస్తుంది. శత్రువులు సైతం ఆయన భుజబలానికి ఓడి శరణాగతి పొందే విధంగా గోపికలు కూడా సంపూర్ణ భక్తితో, నిస్వార్థ సేవతో ఆ శ్రీకృష్ణుడిని స్తోత్రం చేయడానికి వచ్చారు. నిస్వార్థ భక్తితో శరణాగతి భావంతో చేసే ప్రార్థనలకు భగవంతుడు తప్పక అనుగ్రహిస్తాడని ఈ పాసురం స్పష్టమైన సందేశాన్ని ఇస్తుంది. రండి, మనమంతా ఈ భవ్యమైన వ్రతంలో లీనమై ఆ శ్రీకృష్ణుని కరుణకు పాత్రులమవుదాము. తద్వారా ఆయన అనుగ్రహాన్ని పొంది జీవితాన్ని సార్థకం చేసుకుందాము. జై శ్రీమన్నారాయణ.